ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పినట్టు మీరు చేశారు అంటే ఇక మీ జీవితంలో కష్టం నష్టం అనేది ఈ రెండు కూడా మీ జీవితంలో రావు. కష్టాలు కష్టం కానీ కష్టాలు కానీ మీ జీవితంలో పొరపాటును కూడా మీకు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా కానీ కష్టం నష్టం అనేది రాదు. అలాగే నష్టాలు ఏదైతే మీరు జీవితంలో మీరు వెళుతున్న క్రమంలో మీకు నష్టాలు ఏమైతే మీ వ్యాపారంలో కానీ, మీ వృత్తిలో కానీ, మీ కుటుంబంలో కానీ, మీ జీవితంలో కానీ, మీ జాతకంలో కానీ నష్టాలు అనేవి రావు. నష్టం, నష్టాలు, కష్టం, కష్టాలు ఇవి పొరపాటును కూడా రావు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నష్టం కష్టం ఎప్పుడైతే మనకు రాలేదో అప్పుడు మన జీవితానికి ఎదురుండదండి. మన జీవితంలో ఎంతో ఉన్నతమైన స్థాయిలోకి వెళ్తాం, ఉన్నతమైన స్థానంలో ఉంటాం. ఇది వాస్తవం. మనిషి జీవితం అనేది అంధకారంలోకి వెళ్ళిపోయేది, మనిషి పతనం అయ్యేది ఈ కష్టం నష్టం వల్లనే. ఏదైనా కష్టం వచ్చిందనుకోండి, ఇక మనసు అనేది సరిగా ఉండదు. మనసు ఎప్పుడు కూడా ఆందోళన చెందుతూ ఉంటుంది. మనసు ఎప్పుడు కూడా భయాందోళనతో మనిషి ఎప్పుడు తికమకమవుతూ ఉంటాడు. కాబట్టి మనిషికి ఈ కష్టం అనేది నష్టం అనేది ఎప్పుడైతే రాలేదో వారి యొక్క జీవితం ఉన్నతంగా ఉంటుంది అని కూడా మనం చెప్పవచ్చు. అయితే ఎన్నో రకాల పరిహారములు ఉన్నాయి. మనం ఏంటంటే కొన్ని పరిహారములు చూసి వదిలేస్తూ ఉంటాం, అంటే చాలా తేలిగ్గా తీసిపారేస్తూ ఉంటాం. ఏంటి ఈ పరిహారం చేస్తే మనకున్న అంత పెద్ద నష్టం పోతుందా, ఈ పరిహారం చేస్తే మనకున్న అంత పెద్ద కష్టం పోతుందా అని ఒక ఆలోచన. అలాగే మరొక ఆలోచన ఏంటంటే ఇది చేస్తే మనకు అదవుతుందా అని ఒక ధీమా అన్నమాట. ధీమా ఒకటి, ఒక చెడు ఆలోచన ఒకటి. ఈ రెండు ఎప్పుడైతే మనిషికి వచ్చినాయో మనిషి ఏమి చెయ్యలేడు, చెయ్యనివ్వదు కూడా. అతని యొక్క దురదృష్టం వెంటాడుతుంది. అతని యొక్క జాతకం ఏంటంటే అతను ఏ పని చేయనివ్వదు. దానివల్ల అతను ఏ స్థానంలో అయితే ఉన్నాడో దానికన్నా ఇంకా అందపాతాళంలోకి పడిపోతూ ఉంటాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఏ విషయాన్ని తక్కువ అంచనా వేయకూడదు. మనకి సమస్య ఉందా, ఆ సమస్యకి ఏదో ఒక పరిహారం చేసుకోవాలి. మనం పరిహారములు చేయంగా చేయంగా ఏదో ఒకటి ఫలిస్తుంది. మన యొక్క జీవితం బాగుంటుంది, జాతకం బాగుంటుంది. మనకు జీవితంలో కష్టాలు నష్టాలు ఏమైతే ఉన్నాయో అవి మన మన వైపు రావన్నమాట. మన జీవితంలో జాతకంలోకి రావు. కాబట్టి నేను చెప్పబోయే ఈ యొక్క పరిహారం అనేది చాలా చాలా శక్తివంతమైనది. అయితే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నా, ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా మీరు బాధపడుతున్నారో ముఖమాటం లేకుండా కామెంట్ అయితే రాయండి. అలాగే ఏదైనా దీర్ఘకాలిక సమస్యతో రోగంతో బాధపడుతున్నా కూడా మీరు కామెంట్ అయితే రాయండి. నేను మంచి పరిహారాన్ని మీకైతే చెప్తాను చక్కగా. లేదంటే మీ యొక్క దీర్ఘకాలిక సమస్యకి ఏ మూలికను ఉపయోగించుకుంటే ఎలా మీకు మేలు చేస్తుందో అది కూడా చెప్తాను. మీకైతే అంత బాగుంటుంది.
నమ్మండి, నమ్మకంతో చేయండి, నమ్మకం వైపు పది మంది నడిపించండి, అది కూడా మీకు చాలా మేలు జరుగుతుంది. ఇప్పుడు మీ జీవితంలో కష్టం నష్టం రాకూడదంటే ఏం చేయాలో చూడండి. దయచేసి తేలిగ్గా తీసుకోవద్దు. అలాగే నేను నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే వీడియోని మీరు చివరి వరకు చూడండి. ఈ పరిహారానికి కావాల్సింది తంగడి చెట్టు. ఇదిగో చూడండి, తంగడి చెట్లు ఎంత పెద్దగా ఉంటాయి అంటే చూడండి ఎంత ఎత్తు పెరిగిందో. కనీసం ఇది ఒక పది అడుగులు ఎత్తుంది తంగడి చెట్టు. కొంచెం మీరు కష్టమైనా సరే చిన్న మొక్కగా కాకుండా కొంచెం పెద్దగా కనీసం నాలుగు ఐదు అడుగులు ఉన్న తంగడి చెట్టు ఎక్కడైనా ఉంది అంటే ఆ తంగడి చెట్టుని మీరు ఎంపిక చేసుకోండి. కనీసం నాలుగు లేదా ఐదు అడుగులు ఎత్తు ఉన్న తంగడి చెట్టు. ఈ ఒక్క అంటే ఇది వెతుకులాటే మీకు కొంచెం కష్టం. ఇక అన్నీ కూడా ఎలాంటి వ్యయ ప్రయాసాలు లేకుండా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా తేలిగ్గా ఉంటుంది అన్నమాట ఈ పరిహారం అనేది. చూడండి, ఈ తంగడి చెట్టు కొంచెం పెద్దగా ఉన్న తంగడి చెట్టు మీరు పుట్టిన వారం రోజున అంటే ఆదివారం నుంచి శనివారం దాకా ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక వారంలో పుట్టే ఉంటారు. అంటే ఆది, సోమ, మంగళ, బుధ, గురు, శుక్ర, శని ఇలా ఏదో ఒక వారంలో పుట్టే ఉంటారు. అయితే మీరు పుట్టిన వారం రోజున ఎవరైతే కష్టాలు నష్టాల్లో ఉన్నారో, లేదంటే భవిష్యత్తులో కష్టాలు నష్టాలు రాకూడదని భావిస్తూ ఉన్నారో వాళ్ళు ఈ తంగడి చెట్టు వద్దకి నూతన వస్త్రాలు ధరించి వారి యొక్క పుట్టినరోజున అంటే వారంలో ఆదివారం నుంచి శనివారం దాకా ఏదో ఒక వారంలో ఉన్న ఈ వారంలో మీరు ఈ చెట్టు వద్దకు వచ్చేసి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో మీరు నీళ్లు పోసి దీని యొక్క దాహాన్ని తీర్చాలి. తంగడి చెట్టు యొక్క దాహాన్ని. తంగడి చెట్టు అనేది తల్లి లాంటి చెట్టు అని చెప్పి కూడా మన ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. తంగడి చెట్టు తల్లి లాంటి చెట్టు. అలాగే తంగడి చెట్టు ఎన్నో ఔషధ ఔషధోపయోగంలో కలిగి ఉన్న చెట్టు. అలాగే తంగడి చెట్టు ఎన్నో రకాల మొండి సమస్యల్ని, జీవిత జాతక సమస్యల్ని కూడా తగ్గించే చెట్టుగా ఆ చెట్టు గురించి చెప్తూ ఉంటారు. తంగడి చెట్టుని పూజించారంటే సాక్షాత్తు తల్లిని పూజించినట్టే అని కూడా మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇప్పుడు ఈ చెట్టు యొక్క మొదటి భాగంలో నీళ్లు పోసి ఈ చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. చెట్టు అంతా కూడా పసుపు నీళ్ళతో శుద్ధి చేసి మీరు ఇష్టంగా తినే పదార్థం అంటే నీచు పదార్థాలు కాకుండా మీరు ఇష్టంగా తినే తీపి పద తీపి లాంటి పదార్థాలని మీరు ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో నైవేద్యంగా పెట్టండి. అదిగో చూడండి, ఈ ప్రాంతంలో మీరు నైవేద్యంగా పెట్టి ఈ చెట్టు చుట్టూ నలభై ఒక్క ప్రదక్షిణ చేయండి. నలభై ఒకటి. మరి ఈ నలభై ఒక్క ప్రదక్షిణ చేస్తున్న క్రమంలో మీరు మీకు ఏదైతే కష్టం ఉందో, ఏదైతే నష్టం ఉందో ఆ కష్ట నష్టాలను మాత్రమే తలుచుకోండి తప్ప మీరు ఇక వేరే ఆలోచనలు పొరపాటును కూడా పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీరు వేరే ఆలోచనలు పొరపాటును కూడా పెట్టుకోవద్దు. ఒకవేళ మీకు కష్టం నష్టం ఏం లేదు, భవిష్యత్తులో రాకూడదు అనే ఆలోచనలో ఉన్నారు అనుకోండి, అప్పుడు మీరు భవిష్యత్తులో నాకు ఏ కష్టం నష్టం కూడా రాకూడదు అనే ఉద్దేశంలో మీరైతే ఈ చెట్టుకి నమస్కారం పెట్టుకోండి. తర్వాత ఈ చెట్టు యొక్క ఆకుల్ని మీరు ఆకులు బెరడు అనేది ఒక రెండు గుప్పెళ్ళు, ఆకులు ఒక లేత ఆకులు ఒక గుప్పెడు, బెరడు అనేది ఒక గుప్పెడు తీసుకోండి. తీసుకెళ్ళి దీన్ని కచ్చాపచ్చిగా దంచి ఒక బకెట్లో వేసి అందులో గోరువెచ్చని నీళ్లు పోయండి. లేదంటే ఆ బకెట్లో నీళ్లు పోసి బాగా దీన్ని కాగబెట్టండి. కాగబెట్టిన తర్వాత ఇప్పుడు ఈ నీళ్ళతో ఈ ఆకు ఒక ఆకుల్ని వడగట్టేసి ఈ నీళ్లతో ఇల్లంతా కూడా శుభ్రం చేయండి. ఎప్పుడైతే ఈ నీళ్లతో ఇల్లంతా మీరు శుభ్రం చేస్తారో మీ ఇంట్లో ఉన్న సూక్ష్మ క్రిములు ఏమైతే ఉన్నాయో అవి బయటికి వెళ్ళటమే కాకుండా చెడు ఏదైతే ఉందో అదంతా కూడా మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. అలాగే కొంచెం నీళ్లు ఉన్నట్లయితే ఆ నీళ్లు తీసుకొని వాటిని తలపైన చల్లి మీ యొక్క ఇంటి గుమ్మానికి, మీ యొక్క ఇంటి ద్వారాలు ఏమైతే ఉన్నాయో ఆ గుమ్మాలకి ద్వారాలపైన ఈ నీళ్ళనైతే చల్లండి. ఈ విధంగా ఈ పరిహారం మీరు చేసుకోండి. తర్వాత దీనికి కాంబినేషన్గా, దీనికి సపోర్ట్గా మీరు చేయవలసింది ఏంటంటే, మీరు ప్రతిరోజు కూడా మీ ఇంటి చుట్టుపక్కల కానీ దేవాలయ ప్రాంగణాల్లో కానీ నేరేడు మొక్కని ఒకటి నాటండి, సీతాఫలం మొక్కని ఒకటి నాటండి. నేరేడు, సీతాఫలం, అలాగే మేడి, మేడి, నేరేడు, సీతాఫలం ఈ మూడు మొక్కల్ని వరుసగా మూడు రోజుల పాటు నాటండి. అంటే ఇది పరిహారం చేసిన తర్వాత నుంచి మూడు రోజుల పాటు మూడు మొక్కలు నాటి మూడు మొక్కలకి చుట్టూ నీళ్లు పోసి దాన్ని చక్కగా సంరక్షించే ప్రయత్నం చేయండి. ఇక ప్రతిరోజు కూడా మీరు ఉదయాన్నే లేచి మీ యొక్క ఇష్ట దైవానికి క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజు పాటు మీరైతే పూజ చేయండి. నలభై ఒక్క రోజు పాటు క్రమం తప్పకుండా, అంటే ఒక దీక్ష మీరు తీసుకున్నట్టుగా. అంటే ఇప్పుడు తంగడి చెట్టుకి మనం పూజ చేసాం, తర్వాత మూడు రోజుల పాటు మూడు మొక్కల్ని మేడి ఏదైతే నేరేడు ఏదైతే ఉందో సీతాఫలం లాంటి మొక్కలు నాటిన తర్వాత తర్వాత నుంచి ఈ యొక్క మీ యొక్క ఇష్ట దైవానికి, లేదంటే మీ యొక్క గ్రామ దేవతకి, లేదంటే మీ కుల దైవానికి, లేదంటే మీ పెద్దలు ఆరాధించిన మీ యొక్క ఇంటి దైవానికి మీరు నలభై ఒక్క రోజు పాటు ఒక దీక్షలా తీసుకొని దయచేసి నీచు పదార్థాలు తాకకుండా తినకుండా ఈ నలభై ఒక్క రోజు పాటు మీరు ఒక దీక్షలాగా మీరు ప్రతిరోజు ఉదయాన్నే సూర్యోదయం కల్లా ఆ పూజా కార్యక్రమం అయిపోవాలి. పూజా కార్యక్రమం అయిపోయి మీరు చక్కగా మీ పని చేసుకోవచ్చు. ఇలా నలభై ఒక్క రోజు పాటు ఎవరైతే దీక్షా కార్యక్రమం చేస్తారో ఆ తర్వాత నుంచి వారికి ఫలితం అనేది రావటం ప్రారంభమవుతుంది. ఏ స్థాయిలో ఫలితం రావటం ప్రారంభమవుతుంది అంటే, అప్పటిదాకా మీకున్న కష్టాలు నష్టాలు ఏమైతే ఉన్నాయో ఈ కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఒకవేళ భవిష్యత్తులో మీ జాతకంలో మీ జీవితంలో మీకు ఏదైనా కష్టాలు నష్టాలు రావాలి అని రాసిపెట్టి ఉంది అనుకోండి, అవి కూడా తొలగిపో తొలగిపోతుంది అనమాట. అంటే దీనికి ఏంటంటే ఇది పరిహారం, దీన్ని మీరు నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా మీకైతే ఎలాంటి ఇబ్బందులు అడ్డంకులు రాకుండా ఉంటాయి. అయితే దీనికి ప్రధానంగా చేయవలసింది ఏంటంటే నిష్ట నియమాలు. నిష్ట నియమాలు చాలా చాలా ప్రధానం. ఎందుకు ఏ నిష్ట నియమాలు చేయాలి అంటే నమ్మకంతో చేయండి, దైవానుగ్రహంతో చేయండి, ప్రేమతో చేయండి, భక్తిగా చేయండి. అంతేగాని ఈ దైవిక విషయాల్ని ఏదో చెప్పారులే, ఇదంతా అబద్ధంలే, ఒకసారి ఇది చెప్పారు కదా చూద్దాంలే, ఒక ప్రయత్నం చేద్దాంలే అని ఒక అపనమ్మకంతో పొరపాటును కూడా చేయకూడదు. అపనమ్మకంతో దైవిక విషయాల్ని ఎప్పుడైతే చూస్తామో చేస్తామో అది చాలా ఇబ్బంది అయితే అవుతుంది. కాబట్టి అలా పొరపాటును కూడా చేయొద్దు.